హాస్పిటల్ కారిడార్, పోలీసుల అరుపులు, అలారం సౌండ్. సూర్య స్ట్రెచర్ మీద తీసుకెళ్తున్నారు. అతని చేతిలో ఫోన్ ఇంకా ఉంది. స్క్రీన్ మీద message, thirty six hours left. Raddagari dam విఫలమవుతుంది. సూర్య కళ్ళు మూసుకుంటాడు. ఐదు గంటల తర్వాత ఒక సేఫ్ హౌస్. ఆ బ్లాక్ కోట్ వేసుకున్న మనిషి పేరు విక్రమ్, కాలాచక్ర ప్రాజెక్ట్ మాజీ సైంటిస్ట్. విక్రమ్ చెప్తాడు, సూర్య, నువ్వు సింపుల్ మనిషి కాదు. నువ్వే ఈ సిస్టమ్ని డిజైన్ చేశావు. భవిష్యత్తు ప్రమాదాలను ముందే చూడగల ఏఐ. సూర్య షాక్. అయితే నాకెందుకు గుర్తులేదు? విక్రమ్, ఎందుకంటే నువ్వే నీ మెమరీ ఎరేజ్ చేయమన్నావు. ఒక హార్డ్ డిస్క్. విక్రమ్ ఒక హార్డ్ డిస్క్ ఇస్తాడు. ఇందులో నీ పాత రీసెర్చ్ ఉంది, కానీ దీన్ని ఓపెన్ చేస్తే వాళ్ళు నిన్ను ట్రాక్ చేస్తారు. సూర్య, వాళ్ళంటే ఎవరు? విక్రమ్ కళ్ళు గంభీరంగా, టైమ్ సెల్. అప్పుడు ఫోన్ మోగుతుంది. అదే నెంబర్. అవతల నుంచి అదే వాయిస్. నువ్వు వాళ్ళ దగ్గరకు వెళ్తున్నావు, అది తప్పు. సూర్య, నువ్వెవరసలు? నేనే నువ్వు, కానీ ఆరు నెలల తర్వాత ఉన్న నువ్వు. Dam plan. Phone voice, డ్యాంలో ఇప్పటికే బాంబ్స్ పెట్టారు, ఆరు నెలల తర్వాతున్న నువ్వు. వాళ్ళు మనల్ని ట్రాక్ చేశారు. బుల్లెట్లు గాజులు పగిలిపోతాయి. సూర్య వెనక దారిలో పారిపోతాడు. చేజ్ సీన్, బ్లాక్ ఎస్యూవీలు, మాస్క్ వేసుకున్న మనుషులు. సూర్య అండ్ విక్రమ్ బైక్ మీద ఎస్కేప్. షాకింగ్ మూమెంట్, ఒక బ్రిడ్జ్ దగ్గర స్నైపర్ షాట్. విక్రమ్ కింద పడిపోతాడు. సూర్య అరుస్తాడు, విక్రమ్! విక్రమ్ చివరి మాట, Dam, control room, B gate. Phone మళ్ళీ మోగుతుంది. ఇప్పుడు నువ్వు ఒక్కడివే. నలభై ఆరు గంటలు కాదు, నిజానికి నీ దగ్గర ఇరవై నాలుగు గంటలే ఉన్నాయి. ఈసారి నువ్వు ఫెయిల్ అయితే లక్షల మంది చస్తారు. సూర్య కళ్ళు గట్టిగా మూసుకుంటాడు. ఎవరు నువ్వు? నన్నెందుకిలా నడిపిస్తున్నావు? అవతల్నుంచి సమాధానం, ఎందుకంటే ఈ కథలో విలన్ నువ్వే. Cut to black. Screen మీద text, twenty four hours to disaster. End of episode seven. Episode ఎయిట్లో సూర్య డ్యామ్ లోపలికి ఎలా వెళ్తాడు? టైమ్ సెల్ అసలు ఎవరు? నువ్వేవే విలన్ అంటే ఏంటి? ఫ్యూచర్ సూర్య అసలు ప్లాన్ ఏంటి?